హలో అండి, welcome back to our channel colours of life. First వీడియోలో ఏంటంటే మీ అందరికీ షాప్ టూర్కి సంబంధించినటువంటి వీడియో అయితే షేర్ చేశాను. ఈ రోజు వీడియోలో ఎలాంటి బ్యాంగిల్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్లో ఎలాంటి ప్రైస్ నుంచి మనకి అవైలబుల్లో ఉన్నాయి, వెడ్డింగ్ కలెక్షన్ ఎలా ఉంది, ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ ఎలా ఉంది, డైలీ వేర్ బ్యాంగిల్స్లో ఎట్లాంటి వెరైటీస్ ఉన్నాయి, సో ఇట్లా డీటెయిలింగ్ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. వీళ్ళు వచ్చేసి ఇంకా మ్యానుఫ్యాక్చరర్స్ అండి, బ్యాంగిల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ చాలా బెస్ట్ క్వాలిటీ అందిస్తారు. అసలు డిజైన్స్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. మెయిన్గా వెడ్డింగ్ పర్పస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి. రంజాన్ ఫెస్టివల్ సందర్భంగా కూడా న్యూ కలెక్షన్ అయితే స్టోర్లో అంతా వచ్చేసింది. అండ్ వెడ్డింగ్ పర్పస్ అయినా, ఫెస్టివల్ పర్పస్ అయినా, లేదంటే మెయిన్గా ఏంటంటే business చేసే వాళ్ళకి, ఫ్యాన్సీ స్టోర్ బ్యాంగిల్స్కి సంబంధించినటువంటి business చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. అంతేకాకుండా మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ చేయాలి. ఆన్లైన్లో మనకి ఎక్కడికి కావాలంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు, షిప్పింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక వీడియో కాల్ సపోర్ట్ కూడా అందిస్తారు. ఇక మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే మన కల్లారా ఎన్నో రకాల డిజైన్స్ అనేవి చూసుకుంటాము. మీరు ఇక్కడ ప్రైజెస్ చూస్తే ఆశ్చర్యపోతారండి, షాక్ అయిపోతారనమాట అట్లాంటి ప్రైజెస్. ఎందుకంటే మనము వేల కొలది డబ్బులు పోయాలి బయట వెడ్డింగ్ పర్పస్ మనం బ్యాంగిల్స్ అట్లా కొనాలి అంటే. ఇక్కడ చూస్తే ఇంత తక్కువ ప్రైస్ లో ఉన్నాయా అనిపిస్తుంది. కాకపోతే ఎవరైతే business చేస్తున్నారో వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. న్యూగా ఇలాంటి business స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి. సో మంచి కలర్ఫుల్ బ్యాంగిల్ కలెక్షన్ ఈ రోజు మీతో షేర్ చేసేస్తాను. మీకు ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి, నంబర్స్ అన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేసేస్తాను. మదీనాకి మదీనా నుండి చార్మినార్కి వెళ్ళే రూట్లో ఉర్దూ గలీలో స్టోర్ అయితే ఉంటుంది. సో అన్ని డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటాయి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం పదండి. సో బ్యాంగిల్స్ డీటెయిల్గా చూద్దాం అనుకున్నాం కదా, కిడ్స్ బ్యాంగిల్స్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇది చూడండి, ఇది టూ త్రీ రూపీస్ నుండి పడతాయి మనకి. ఇందులో వచ్చేసి టెన్ పీసెస్ ఉంటాయి మనకు. మొత్తం బాక్స్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది.
ఓకే, వన్ ట్వంటీ రూపీస్ మొత్తం బాక్స్. జత మనకి టూ రూపీస్ త్రీ రూపీస్ పడుతుంది అంతేనా?
అంతే,
ఎన్ని డజ్ అంటే ఎన్ని సెట్స్ వచ్చాయా?
టెన్ సెట్స్ వస్తాయి.
టెన్ సెట్స్ వస్తాయి.
జీరో నుండి ట్వంటీ వరకు, జీరో నుండి ట్వంటీ.
చిన్నపిల్లలకి. ఆహా,
ఇది కూడా అది చూడండి,
బ్యాంగిల్ నాది బ్రాస్లెట్ లా ఉంది అది.
బ్యాంగిల్ చిన్న పిల్లలకు మంచి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
జీరో సైజ్ నుంచి ఉన్నాయా
Same rate one twenty rupees అలా పడుతుంది బాక్స్.
బాక్స్? ఓకే, ఇట్లా మనం బాక్స్ బాక్సే తీసుకోవాల్సి ఉంటుందండి.
ఇది ఒక సైజు, కొంచెం పెద్ద పిల్లలకి ఇది ఒక సైజు. ఇది చూడండి,
Okay, so daily wear use చేసే బ్యాంగిల్స్ ఇవి.
ఇది వచ్చేసి మనకు వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది బాక్స్ మొత్తం.
వీటిల్లో ఆహాహా
ట్వెల్వ్ పేర్స్ ఉంటాయి దీంట్లో విధంగా, twelve sets. All each colour one one ఉంటాయి అన్ని కలర్స్. ఇది పెద్దవాళ్ళది, మనకి పెద్దవాళ్ళకు ఉంటాయి కదా, పెద్దవాళ్ళది.
సేమ్ అదే డిజైన్.
చూడండి,
ఇప్పుడు ఈ బాక్స్ ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది.
ఇది మెటల్లో వెల్వెట్.
మెటల్ బ్యాంగిల్స్ ఒక్కటి ఏదన్నా చూస్తారా?
ఇది వచ్చేసి మనకి వెల్వెట్ ఉంటుంది.
మెటల్ పైన వెల్వెటా? ఓకే, కలర్స్ అన్నీ వచ్చాయి.
కలర్స్ అన్నీ ఉంటాయి.
మనము ఆహా
Same size, two two size,
two two size ఇంకా ఉంటాయి కదా, టూ ఎయిట్ వరకు ఉంటాయి కదా, టూ టెన్ వరకు ఉంటాయి.
two eight two ten వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, మన పర్సనల్ కావాలన్నా అట్లా ఒక బాక్స్ సెట్ చేసుకోవచ్చు.
బాక్స్ సెట్ చేసుకోవచ్చు.
కాకపోతే ఇక్కడ ఫైవ్ థౌజండ్ బిల్ చేయాలంటే బాక్స్ బాక్సే తీసుకోవాలి ఏదైనా కూడా. ఇక్కడ
మనకి రిటైల్లో కావాలనుకుంటే మనకి కింద గిట్టంగా అవైలబుల్ ఉంటాయి మనకి కింద.
రీటైల్ సెక్షన్ కూడా ఉంది, ఆ ప్రైజెస్ వేరే. ఓకే,
ఇది చూడండి, దాంట్లోనే మనకి మెటల్లో ఇది ఒక మోడల్. అది వచ్చేసి వెల్వెట్ లో, ఇది వెల్వెట్ ప్లస్ మెటల్ రెండు మిక్స్ ఉన్నాయి.
ఇవి ఇప్పుడు వెల్వెట్ బాక్స్ ఇంతకుముందు ప్రైస్ ఎంత అన్నారు?
ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది బాక్స్.
ఇప్పుడు చూపించేది సిక్స్ హండ్రెడ్ బాక్సా? అయితే ఇందులో మరి చిన్నపిల్లలు వచ్చాయి కదా, కిడ్స్ సైజా?
ఇవి చిన్న
ఓకే, సిక్స్ హండ్రెడ్ బాక్స్ ఇది.
బాక్స్, మొత్తం బాక్స్ మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మన మట్టి గాజులు
మట్టి గాజులు టూ టూ డజన్స్ ఒక సెట్ లాగా పెట్టారు కదా,
వన్ ఫిఫ్టీ రూపీస్కి మనకి సిక్స్ పేర్స్ వస్తాయి.
మొత్తం బాక్స్ వస్తుంది జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అండి.
సిక్స్ పేర్స్.
చూడండి ఇంకా
ఇది చూడండి, దీంట్లో కలర్స్ ఉన్నాయి, అన్నిట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ కూడా వేరే.
ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ అమ్మినా కూడా మనకి మంచి ప్రాఫిటే కదా.
ఇది వచ్చేసి మనకి వెల్వెట్, ప్లెయిన్ వెల్వెట్ కావాలనుకున్న వాళ్ళకి ప్లెయిన్ వెల్వెట్.
ఇది డిఫరెంట్. ఆహాహా, మొత్తం ప్లెయిన్ కదా అవి.
ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీ. దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి, లైట్ నుండి డార్క్ కలర్స్. ఇది చూడండి కలర్స్, వన్ ఎయిటీ మొత్తం.
ఆ బాక్స్ వన్ ఎయిటీయా? ఓకే
ఫోర్ పీసెస్ వస్తాయి మనకి, ఫోర్ డజన్స్.
ఓకే, ఏ సైజ్ కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు,
సైజెస్ అన్ని టూ ఎయిట్ వరకు మనకి సైజెస్ ఉన్నాయి దీంట్లో వెల్వెట్ లో.
సైజెస్ ఉంటాయి.
ఇది చూడండి, మెటల్ బ్యాంగిల్స్ పిల్లలకి
ఓకే, పిల్లలకి కావాలంటే
చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు మనకు ఉన్నాయి దీంట్లో విధంగా.
ఇది కూడా మొత్తం బాక్సే,
ఇది కూడా మనకు బాక్స్ మొత్తం. ఈ బాక్స్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ అలా సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది.
ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటాయి.
దీంట్లో వెరైటీస్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. కావాలంటే పెద్ద వాళ్ళకి పెద్ద సైజెస్ కావాలనుకున్న సైజెస్ ఉన్నాయి. ఇది చూడండి,
ఆహాహా,
ఇది చూడండి, వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్. ఇదిగోండి
ఓకే,
ఇవన్నీ. ఇక మనం వస్తే ఫ్యాన్సీ ఐటమ్కి వస్తే మనకి గోట్లు మ్యారేజ్లలో ఎక్కడికైనా వెళ్తే వేసుకోవడానికి కావాలి కదా. చూడండి, టూ బ్యాంగిల్స్.
టూ బ్యాంగిల్స్ మంచిగా స్టోన్ తో అట్లా వచ్చాయండి. గోల్డ్ మెటల్
ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ అలా పడుతుంది, త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది బాక్స్.
బాక్సా?
బాక్స్ four sets ఉంటాయి, వేరే వేరే సైజెస్ ఉంటాయి.
బాక్స్ లో four sets, ఫోర్ పెయిర్స్ ఉన్నాయి.
Two four, two six, two eight, two six,
ఆహా, మీకు two four two six two eight. Okay, ఎంత అన్నారు?
two six two pairs ఉంటాయి మన దాంట్లో.
త్రీ హండ్రెడా price?
Three hundred fifty.
Box price three fifty. Okay,
దాంట్లోనే వేరేలా మోడల్స్ కావాలనుకుంటే ఇలా మోడల్స్ ఇచ్చు.
ఫోర్ బ్యాంగిల్స్ సెట్ లాగా.
ఫోర్ బ్యాంగిల్స్ మట్టి గాజులు.
మట్టి గాజులు ఇవి బాగున్నాయి, షైన్.
మనకు లోపల బా బ్యాంగిల్ వచ్చింది గాజు,
అంటే ఇరిటేషన్ లేకుండా, ఏమి ఇచింగ్ అట్లా లేకుండా బాగుంటాయి.
మంచి అనిపిస్తుంది. లుక్ గిట్ట బాగా వస్తుంది మన గాజులలో వేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇది త్రీ ఫిఫ్టీ
అది ఎంత? త్రీ ఫిఫ్టీ మొత్తం బాక్స్.
మొత్తం బాక్స్. ఇంకా ఫ్యాన్సీగా కావాలి మనకి, మన కింద వేలాడేటట్టు కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు చూడండి.
Hanging bag. ఓ Mona Lisa beads లాగా అట్లా కలర్ బీడ్స్ ఇచ్చి చిన్న.
Hangings బీడ్స్ వచ్చాయి కింద, వైట్ పల్స్ వచ్చి బీడ్స్ వచ్చాయి, పైన స్టోన్స్ వచ్చాయి చూడండి.
ఓకే, బాగుంది, ఫ్యాన్సీగా ఉంది. ఇదైతే బాక్స్ అంటే ఎంత?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది బాక్స్.
బాక్స్.
బాక్స్ దీంట్లో అన్ని కలర్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ ఏ కలర్స్ కావాలనుకుంటే ఆ కలర్స్ మనకు దొరుకుతుంది దీంట్లో. ఇవి కూడా మట్టి గాజులు ఇవి చూడండి.
ఓకే, మట్టి గాజులు స్టోన్
మట్టి గాజుల్లో డిఫరెంట్ స్టోన్స్ వచ్చినాయి చూడండి. కలర్ షేడ్ అవ్వడము, స్టోన్ వెళ్ళడం ఎలాంటిది ఏది ఉండదు.
అన్ని ఒక సిక్స్ కలర్సా?
ఇది వచ్చేసి మనకు బాక్స్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మనకి.
Three fifty. Okay,
Three fifty six pairs ఉంటాయి మనకి, సిక్స్ డజన్. సైజెస్ గిట్టంగా మీకు కావాలంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మిక్స్ చేసి గిట్టంగా ఇస్తాము,
సైజెస్ పర్టికులర్గా అదే సైజ్ కావాలంటే
కావాలా ఇస్తాము. మాకు బాక్స్ మొత్తం టూ ఫోరే కావాలి అనుకుంటే అలా కూడా ఉంది మా దగ్గర. ఇవి చూడండి టూ.
బాగున్నాయండి ఇవి, చాలా మ్యాటి ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది మట్టి గాజులే కదా మొత్తం.
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీలో పడుతుంది. ఫోర్ పేర్స్ మనకు ఫోర్ ఫిఫ్టీ
ఫోర్ పైర్స్ ఉంటాయి, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
బాక్స్ మొత్తం మనకి సైజెస్ ఉంటాయి దీంట్లో two four, two six, two eight.
చాలా బాగుంది. ఇట్లా
ఇవి కూడా మెటల్ బ్యాంగిల్స్ చూడండి.
కిడ్స్ కి కానీ లేదంటే
ఇంతకు ముందు చూసాం కదా, దాంట్లోనే ఇది టూ సిక్స్ సైజు, ఆ టూ టూ సైజ్ ఉండే, ఇది టూ సిక్స్ సైజు మెటల్.
ఇవి మెటలా?
ఇది
ఇదైతే కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి మనకి seven eighty, seven eighty.
Seven eighty. ఎన్ని వచ్చాయి ఇప్పుడు అందులో?
Twelve pairs, twelve pairs వచ్చాయి.
twelve pairs వచ్చాయి, ట్వెల్వ్ డజన్స్ అనుకోవాలి ఇంకా.
ఇది చూడండి ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఇది బాక్స్ మొత్తం మల్టీ కలర్స్, అంటే అన్ని కలర్స్ మనకి మన దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్ని ఒక్కొక్క పేరు ఉంటుంది ఇంట్లో. ఇది వచ్చేసి జస్ట్ మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది బాక్స్.
మొత్తం బాక్స్.
ట్వెల్వ్ పేర్స్ ఉంటాయి దీంట్లో కూడా. ఇవన్నీ కలర్స్ ఇవి చూడండి కలర్స్.
ఓకే,
మెటల్లో ఇంకొక వెరైటీ, ఇంకొక డిజైన్ ఇది చూడండి.
బాగుంది కదా చూడటానికి.
డార్క్ కలర్స్ ఎవరికన్నా ఇష్టంగా వేసుకునే వాళ్ళకి డార్క్ కలర్స్ ఇవి.
మట్టి గాజుల లుక్కే.
టూ ఎయిట్ సైజ్ ఇవి. దీని బాక్స్ వచ్చేసి థౌజండ్ టెన్ రూపీస్ పడుతుంది మనకి మొత్తం బాక్స్.
లో కూడా మనకి ఎన్ని వచ్చాయి అవి?
Twelve pairs twelve pairs వచ్చాయి.
Twelve pairs.
ఇక సైడ్ బ్యాంగిల్స్ మనం వేసుకుంటాం కదా, బ్యాంగిల్స్ లో మిక్స్ వేసి వేసుకునే వాళ్ళకి ఇలా తీసుకోవచ్చు. ఇది బాక్స్ మొత్తం మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, just three fifty rupees.
మట్టి గాజులా మెటలా?
మెటల్
ఓకే, మొత్తం త్రీ ఫిఫ్టీ రూపీసా?
మొత్తం త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను.
లైట్ వెయిట్ ఉన్నాయి కదండి, బాగుంది అసలు.
ఇదైతే ఏమి ఇచ్చింగ్ అట్లా ఏం ప్రాబ్లం లేనట్టుంది ఇది.
ఏం కాదండి.
ఇప్పుడు అలాంటి ఫినిషింగ్ తో వస్తున్నాయి, మధ్య మధ్యలో పల్స్ వచ్చాయి.
దీంట్లో గిటంగా మనకి గోల్డెన్ లో కావాలనుకుంటే గోల్డెన్ లో గిటంగా ఉంటాయి. మాకు సిల్వర్ లో వద్దు, గోల్డెన్ లో కావాలన్న వాళ్ళకి గోల్డెన్ గిట.
ఓకే
దీంట్లో కూడా సైజెస్ వస్తాయి, two four, two six, two eight.
Okay
Hangings లో ఇంతకు ముందు పింక్ చూసాం కదా, అవే పింక్ లో రెడ్ గిటంగా ఉంది ఇంకోటి.
అదే రెడ్ చూసాము, అది పింక్. ఇప్పుడు ఆల్రెడీ రెడ్ చూసాం, ఇందులో పింక్ అన్నమాట.
ఇది పింక్ చూడండి, పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఇంకా లైట్ కలర్స్ లో కూడా ఉన్నాయి.
అన్ని
ఇంతకు ముందు దాంట్లో చూసాం కదా, ఇది గోల్డెన్,
ఓకే
అది వేరే ప్యాటర్న్, ఇది వేరే ప్యాటర్న్.
ఓకే ప్యాటర్న్ వేరు. ఇంతకుముందు same three ఫిఫ్టీయా మొత్తం box.
Rate same, rate same three fifty box.
All mix sizes ఉన్నాయి ఇందులో.
Mix sizes ఉంటాయి మేడం దీంట్లో.
మొత్తం ఒకే సైజ్ కావాలని ఇస్తా అన్నారు కదా.
ఇస్తాను.
అయితే మనకి సింగిల్ సింగిల్ డజన్ లాగా అట్లా కావాలంటే రిటైల్ షాప్ ఉంది వీళ్ళది కింద. ఆ రేట్స్ అనేవి వేరే ఉంటాయి,
అలా కూడా వేరే రేట్స్ ఉంటాయి. రిటైల్ కి రిటైల్ రేట్స్ ఉంటాయి, ఇది హోల్సేల్ కాబట్టి ఇది wholesale rates ఉంటాయి.
wholesale ప్రైజెస్ ఇవన్నీ. కాకపోతే మనము ఇక్కడికి వచ్చి
మినిమం మీరు ఫైవ్ థౌసండ్ బడ్జెట్ చేయాలనుకుంటే మీరు పైకి రావచ్చు.
పైకి రావాలి.
ఒకవేళ మాకు సింగిల్ సింగిల్ పీసెస్ కావాలి, పర్సనల్ గా కావాలనుకున్న వాళ్ళకి కింద
ఓ థౌజండ్ టూ థౌజండ్ బిల్ చేస్తాం అనుకుంటే కింద సెక్షన్లో చెయ్యాలి.
కింద సెక్షన్. ఇది చూడండి, సిక్స్ బ్యాంగిల్స్ టూ హ్యాండ్స్కి వస్తుంది ఇది.
ఓకే
ఇది వచ్చి మనకి రేట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ సిక్స్ థర్టీ పడుతుంది. సిక్స్ హండ్రెడ్
ఒక ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తాము అని అనుకుంటే మనం బాక్స్ బాక్స్ ఒక సెట్ సెట్ లాగా తీసుకుంటే ఫ్రెండ్స్ అయినా షేర్ చేసుకుంటాం, అట్లా కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అనుకున్న వాళ్ళు పైకి రావచ్చు, షేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ దాంట్లోనే వెరైటీస్ చూడండి దాంట్లోనే. ఇది వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, just nine hundred rupees, four pairs పడతాయి. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి చూడండి, లుక్ ఎంత బాగుంది,
లుక్ బాగుంది. నైట్ టైం పార్టీస్కి అయితే సూపర్ ఉంటాయి
చాలా బాగుంటాయి.
డ్రెస్సెస్ పై.
ఇంకా దీంట్లో మనకి గోల్డెన్ అవి ఇవి కాకుండా మన కలర్స్ లో కావాలన్న వాళ్ళకి చూడండి, పర్పుల్ కలర్,
పర్పుల్ ట్రెండ్ ఉంది కదా, బ్యాంగిల్స్ కూడా మనం దీంట్లో తీసుకోవచ్చు.
హైలైట్ కలర్ ఇది చూడండి.
చూసారా, మనకి షాప్ కూడా ఈజీ అడ్రస్ అండి. చార్మినార్కి వచ్చే దారిలో మనకి ఉర్దూ గల్లీ అన్నమాట. మదీనా మార్కెట్ ఉర్దూ గల్లీ అంటే ఈజీ అడ్రస్సే. ఇక్కడ కొత్తగా స్టార్ట్ చేశారు.
ఇప్పుడు నేను చూపించేదేమో మీకు గ్యారంటీ బ్యాంగిల్స్ చూడండి, గ్యారంటీ బ్యాంగిల్స్
ఇవి కూడా ఉంటాయి ఇంకా మన దగ్గర.
మన దగ్గర గ్యారంటీ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి.
సిక్సా ఎయిట్ బ్యాంగిల్సా?
ఎయిట్ పేర్.
ఎంత అవి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి
బాక్స్ ప్రైజే చూసుకోవాలి మొత్తం బాక్స్ అంటే సిక్స్ సెట్స్ ఇట్లా.
బాక్స్ ప్రైస్ ఫోర్ ఎయిటీ పడుతుంది మనకి మొత్తం బాక్స్. సిక్స్ ఉంటాయి, సిక్స్ సెట్స్. దీంట్లో మీకు ఒకవేళ సైజెస్ కావాలి అనుకున్న వాళ్ళకి సైజెస్ కూడా దొరుకుతాయి, కానీ మొత్తం బాక్స్ తీసుకోవాలి.
ఎంత అన్నారు?
ఫోర్ ఎయిటీ
ఫోర్ ఎయిటీ. మంచి ప్రాఫిట్స్ వస్తాయి కదా వీటిలో.
బాగా వస్తాయి. ఎక్కువ వాడే ఎక్కువ వాడతారు ఇవే.
అవును,
చూడండి
ఫోర్ బ్యాంగిల్స్ సెట్ లాగా అనమాట.
దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, షాప్ కి విజిట్ చేసి చూడొచ్చు మీరు. ఇది ఫైవ్ ఎయిటీ రూపీస్.
ఇప్పుడు దీనిపైన ఉన్న ప్రైస్ ఈ బాక్స్ ప్రైజా?
కాదు, అది బార్ కోడ్ ఉంటుంది బాక్స్.
ఓకే,
ఇది sizes four eight, four six, four two అలా బాక్స్ సైజెస్.
sizes.
ఇది కూడా ఎయిట్ పీసెస్ది చూడండి,
ఓకే, ఇవి ఏవైనా అట్లా బాక్స్ బాక్స్ లాగానే తీసుకోవాలి.
తీసుకోవాలి.
బాక్స్ మీన్స్ ఆ పెద్ద బాక్స్ అండి, ఇప్పుడు జస్ట్ ఇది కాదు, అట్లా తీసుకోవాలి.
ఇది సిక్స్ పేర్స్ బాక్స్. తీసుకునే వాళ్ళు సిక్స్ పేర్ బాక్స్ తీసుకోవాలి. చిన్న వాళ్ళు వేసుకో టూ టూ సైజ్ వేసుకునే వాళ్ళకి కూడా ఉంది చూడండి పీసెస్ సైజ్.
ఓకే,
ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడాలనుకుంటే. ఇది చూడండి, ఇది ఒక డిజైన్, చాలా పల్చగా వేసుకునే వాళ్ళకి పల్చగా ఇది
బాగుంటాయి ఇవి కూడా, చాలా బాగున్నాయి కదా, సన్నగా అట్లా. డజన్ ఉన్నాయా?
డజన్ బ్యాంగిల్స్.
సన్నగా ఉన్నాయి కదా.
ఇది వచ్చేసి మనకి త్రీ సెవెంటీ అలా పడుతుంది బాక్స్ మొత్తం.
మొత్తం బాక్సా? ఓకే
సిక్స్ బాక్సెస్ ఉంటాయి, దేంట్లో అయినా సరే సిక్స్ బాక్స్ ఉంటాయి మీకు.
ఓకే,
తీసుకునే వాళ్ళు ఇలా బాక్స్ తీసుకోవాలి, ఇలా మొత్తం బాక్స్ తీసుకోవాలి.
ఆ మొత్తం బాక్స్ తీసుకోవాలి. సిక్స్ బాక్సెస్ ఉంటాయి మళ్ళీ అందులో.
త్రీ సెవెంటీ నుండి స్టార్ట్ ఉన్నాయి గ్యారంటీ బ్యాంగిల్స్ లో మనకి త్రీ సెవెంటీ నుండి స్టార్ట్ ఉన్నాయి.
ఇందులో ఓకే.
త్రీ సెవెంటీ నుండి థౌజండ్ వరకు, థౌజండ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి.
ఇవి ఇవి చూపించలేదు కదా,
ఇవి చూడండి,
మెటల్ కదా అవి.
మెటల్
అసలు మెటల్లో కూడా ఎంత కలెక్షన్ ఉందో అండి. వచ్చి చూడాల్సిందే, ఎందుకంటే మనకి కొంచెం లిమిటెడ్ టైం ఉంటుంది వీడియోలో, కొంచెం కొంచెం మాత్రమే షేర్ చేయగలుగుతాం కదా. న్యూ స్టోర్ అండి. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి, ఒకసారి చెప్పండి ఇవి.
మెటల్ ఇది చూడండి, యూనిక్ పీస్. దీంట్లో కూడా మనకు కలర్స్ కావాలనుకుంటే కలర్స్, రోజ్ గోల్డ్ లో కావాలనుకుంటే రోజ్ గోల్డ్ లో కూడా దొరుకుతుంది.
అలా కూడా ఉంటాయా?
లైట్ వెయిట్, హెవీగా కాకుండా లైట్ వెయిట్ లో క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉన్నాయి
స్టోన్ పోవడము అలా కలర్ షేడ్ అవ్వడం అలాంటివి ఏమి ఉండవు,
మంచి. మళ్ళీ అది మల్టీ కలర్ లాగా షైన్ అవుతుంది.
షైన్ అవుతుంది.
ఇవి ఈ బాక్స్ ప్రైస్ అయితే ఎంత ఉంటుంది
ఇది మనకి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ పడుతుంది మేడం మొత్తం బాక్స్.
మొత్తం బాక్స్? సో ఇంకొంచెం రెగ్యులర్ వేర్ టైప్.
సిక్స్ ఉంటాయి ఇవి. ఇవన్నీ రెగ్యులర్ వేర్ చూడండి.
ఈ బాక్స్ ఎంత వస్తుందండి ఇది?
ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీ పడుతుంది మేడం.
దీన్ని అది వన్ ఎయిటీ.
అది కూడా వన్ ఎయిటీ, ఇది కూడా వన్ ఎయిటీ.
ఓకే, సింపుల్గా రోజు వేసుకునేలాగా రఫ్ అండ్ టఫ్ యూస్కి బాగుంటాయి
ఇంకా చాలా వెరైటీస్ వస్తాయి. ఇది వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుంది, just one forty four rupees.
మొత్తం అది.
కిడ్స్ బ్యాంగిల్స్ పెద్ద వాళ్ళ నుండి చిన్న వాళ్ళ వరకు అన్ని బ్యాంగిల్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. బ్యాంగిల్స్, జ్యువెలరీస్
కలెక్షన్ చూసారు కదండి. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ చూపించని వెరైటీస్ అయితే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అనే చెప్పాలి. లైక్ ఇక్కడ చూడండి, గోల్డెన్ షేడ్ లోనే కావాలి అంటే ఈ ర్యాక్ మొత్తం ఉందన్నమాట. మనకి ఏ సైజ్ లో కావాలంటే ఆ సైజ్ లో దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వైపు ఇటువైపు చూస్తే కనుక వెడ్డింగ్ కలెక్షన్ అంతా ఉంటుంది. అండ్ రెగ్యులర్ వేర్ లోనే కొంచెం ఫ్యాన్సీ టైప్ చూసుకుంటే కనుక ఇలా మల్టీ కలర్ లో చాలా సెట్స్ ఉంటాయి. ఇవి మనకి చాలా తక్కువ ప్రైస్ చెప్పారు, టూ ట్వంటీ, టూ ఎయిటీ అట్లాంటి ప్రైస్ లోనే ఈ సెట్స్ అన్ని కూడా వస్తాయి.
అండ్ కొంచెం మంచి మిర్రర్ ఫినిషింగ్ లుక్తో కావాలంటే, వెడ్డింగ్ పర్పస్ కావాలి అంటే ఇట్లా ఉంటాయన్నమాట. వాటిల్లోనే మంచి అంటే కలర్ మ్యాచింగ్, శారీ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా సెట్స్ కావాలి అంటే అట్లా ఉంటాయి. సో ఇలా చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి స్టోర్కి. మనకి జస్ట్ చార్మినార్ నుంచి మదీనా, మదీనా నుంచి చార్మినార్కి వెళ్ళే రోడ్లో ఉర్దూ గల్లీలో స్టోర్ అనేది ఉంటుంది. ఇక స్టోర్ అయితే మనకి మదీనా నుండి చార్మినార్కి వెళ్ళేటువంటి రూట్ అండి, ఉర్దూ గల్లీలో అయితే ఉంటుంది. GLOBAL BANGLES AND JEWELLERS అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లోనే వచ్చేస్తాయి. అండ్ మినిమం బిల్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ చేయాలి. ఆన్లైన్ కూడా ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సో డెఫినెట్గా వచ్చేసేయండి. పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా హోల్సేల్లో కొంచెం బల్క్లో తీసుకోవాలి, సెట్ వైజ్గా తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా మీకు చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి స్టోర్ అనమాట. సో ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Pas de soleil, pas de soleil, pas de soleil, pas de soleil.